S I R నిర్వహించడానికి ఎవరైనా సరే మీ ఇంటికి వస్తే ఆడవాళ్ళు మొదట ఉండి మీ ఇంట్లో వంట సామాను ఉంటుంది కదా, మీరు వంట చేసినప్పుడైనా సరే చేయనప్పుడైనా సరే మీ చేతిలో వంట సామాను ఏది ఉంటే దాంతో కొట్టేయండి వాళ్ళని. అక్కడికక్కడ కొట్టేయండి, నేను చూసుకుంటాను. మీ వెనక మీ మగవారు ఉంటారు, మీరు ముందు ఉండండి. ఈసారి తేలిపోవాలి పశ్చిమ బెంగాల్ మహిళల బీజేపీ ఎవరు గెలుస్తారో నేను చూసుకుంటాను, మీరు ఈ యుద్ధంలో పాల్గొండి అంటూ సాక్షాత్తు పశ్చిమ బెంగాల్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మమతా బేగం లేదా మమైత్ బేగం అయితే ఈ యొక్క వ్యాఖ్యలు చేసింది. మీరు నమ్ముతారా? ఒక ముఖ్యమంత్రి ఎస్ఐఆర్ని నిర్వహించడానికి అడ్డుకుంటుంది, ఇన్ని రోజులు భయపెట్టింది వాళ్ళని. ఇప్పుడు ఆ రాష్ట్ర మహిళలను కూడా ఇందులో ఉసిగొలుపుతోంది. అంటే రాజ్యాంగానికి ఎంత వ్యతిరేకమో చూడండి. ఇది రాజ్యాంగంలో ఉన్నదే, బీజేపీ ఏమి కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టం కాదు, లేదా ఒక వ్యవస్థ కాదు. ఈసీ అనేది మొదటి నుంచి ఉంది కదా. అప్పుడు కాంగ్రెస్లో నెహ్రూ హయాంలో కూడా మూడు సార్లు ఎస్ఐఆర్ నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఇందిరా హయాం నుంచి మరి ఇక్కడ ఎస్ఐఆర్కి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎందుకంటే ఈ గత యాభై అరవై సంవత్సరాలుగా రోహింగ్యాలు రావడం, ఓటు బ్యాంకుని పెంచుకోవడం, అలాగే పాకిస్తాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి ముస్లింలు రావడం, వీళ్ళందరినీ కూడా ఓటు బ్యాంకుగా మార్చుకున్నారు. కాబట్టి ఎస్ఐఆర్ నిర్వహిస్తే ఇవన్నీ బయటపడతాయని నిర్వహించలేదు. ఇప్పుడు ఎస్ఐఆర్ నిర్వహించడం వల్ల వీళ్ళందరూ ఓట్లు పోతాయి. దాదాపు పశ్చిమ బెంగాల్లో తొంభై లక్షల ఓట్లు ఇవే ఉన్నాయి, అక్రమ వలసదారులువి. అలాగే చనిపోయినటువంటి వారి ఓట్లు, మిగతా దొంగ ఓట్లు ఉంటాయి కదా, ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి ఓట్లు, ఇవన్నీ కలిపితే మరో అరవై లక్షలు, మొత్తం కోటిన్నర లక్షల ఓట్లు ఈ ఓట్లతో గెలిచేస్తుంది గత మూడు నాలుగు దఫాలుగా పశ్చిమ బెంగాల్లో. అంతకుముందు కమ్యూనిస్టులు కూడా అలాగే గెలిచారు. ఇప్పుడు ఈ యొక్క రహస్యాలు బయటపడతాయని ఈవిడ దీన్ని ఎలాగైనా సరే ఆపాలని ప్లాన్ చేస్తుంది. ఈ ఎస్ఐఆర్ని ఆపలేకపోవడం వల్లే కదా బీహార్లో అంత ఘోరంగా కాంగ్రెస్ ఆర్జేడీ ఓడిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఖచ్చితంగా నేను ఓడిపోతాను, ఎలాగైనా సరే ఎస్ఐఆర్ని ఆపాలి అనే ఉద్దేశంతో ఈవిడేమొచ్చేసి ఈ విధంగా ఇప్పుడు ఆ మహిళల్ని కూడా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తుంది. ఈవిడ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు మన దేశంలో. కాంగ్రెస్ ఎలాంటి వారిని పెంచి పోషించిందో చూడండి.